ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కులగణన సర్వేను వింజమూరు గ్రామ పంచాయతీలో సర్పంచ్ నల్లగొండ సుజన పరిశీలన చేశారు. నేడు ఒకటి రెండు గ్రామ సచివాలయ పరిధిలో సర్వేను ఆమె పరిశీలన చేశారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ కులగణన సర్వే ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుందన్నారు. సదరు సర్వేలో భాగంగా గ్రామ సచివాలయ ప్రతినిధులకు, వాలంటీర్లకు ప్రజలు స్వచ్ఛందంగా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రెండవ గ్రామ సచివాలయం కార్యదర్శి ఆదిరెడ్డి నాగిరెడ్డి, వాలంటీర్లు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రప్రథమంగా దేశంలో ఎక్కడా లేని విధంగా కులగణన సర్వే చేపట్టడం జరిగింది. ఆ సర్వే ఈరోజు అనగా పంతొమ్మిదవ తేదీ నుంచి మొదలయ్యి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగుతుంది. దీనివల్ల రాష్ట్రంలో ఎంత జనాభా ఉండేది అనేది కూడా స్పష్టంగా తెలి తెలియజేయడం జరుగుతుంది. ఈ సర్వే ఈరోజు స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామ పంచాయతీలో, వింజమూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఈ సర్వేలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సచివాలయ సిబ్బంది మరియు వాలంటీర్ల ద్వారా ఈ సర్వే చేయడం జరుగుతుంది. ఈ సర్వే చేసే సిబ్బందికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ ఈ సర్వేని ఈరోజు స్టార్ట్ చేసిన మొదటగా మనము వింజమూరు వన్ టూ సచివాలయాల్ని గౌరవ సర్పంచ్ వారి అధ్యక్షతన పర్యవేక్షించడం కూడా జరిగింది. ఈ సర్వే చాలా వేగంగా జరగడం వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను.